స్నాక్ టైంలో మేము zeptocafe నుంచి అయితే Momos అండ్ butter chicken అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఓపెన్ చేద్దాం అనేసరికి మా పాప అయితే దానిలో క్లిప్ వేద్దామని చూసేసింది, వేసేసింది. దాంట్లో అయితే మాకు సిక్స్ మోమోస్ అయితే వచ్చాయి. దాంతో పాటు చట్నీ ఇచ్చాడు. చికెన్ మోమోస్ని అయితే టేస్ట్ చేయడానికి రెడీ అయిపోయాడు మా ఆయన. ఆయన చూసిన తర్వాత నేను టేస్ట్ చేద్దాం అనుకున్నాను. ఈ లోపే మా బుడ్డదైతే చట్నీని అయితే ఒలగొట్టేసింది. మేము కూడా చూసుకోలేదు.
ఇక మా బుడ్డదానికి కూడా ఆతృత ఉంటుంది కదా దాంట్లో ఏముందో చూడాలని. ఆ గ్యాప్లో అయితే ఉలకగొట్టేసింది. మా సుబ్బు తినింది ఇప్పుడు, ఎంత బాగుందని చెప్పిందంటే అసలు చాలా బాగుందని చెప్పింది. అండ్ చాలా బాగా నచ్చింది కూడా తనకి. మా బుడ్డదానికి పెట్టొచ్చో పెట్టకూడదో తెలియదు, కానీ అవి చాలా బాగున్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి, కారం లేదు, స్పైసెస్ లేదు, పిల్లలు కూడా తినేటట్టున్నాయి. అందుకనే తనకు పెట్టాల్సి వచ్చింది. మా బుడ్డది ఇంకా దాంట్లో ఏమున్నాయి ఏమున్నాయి అని చూస్తుంది. ఎలా అంటుందో చూడండి. ఈ butter chicken కూడా చాలా బాగుంది అసలు. ఆ టెక్స్చర్ చూడండి ఒకసారి ఎంత బాగుందో, స్మెల్ కూడా అదిరిపోయింది. ఎంత క్వాంటిటీ ఇస్తాడని అనుకోలేదు అసలు.
బాగుంది, బట్ నాకు కొంచెం తీయగా అనిపించింది.
ఈ butter chicken బటర్ నాన్లోకి అయితే అదిరిపోద్ది.
మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి.